V Star V YouTube ఛానల్కి స్వాగతం. మరి ఈరోజు మరి కుండల తయారీ విధానం ఏంటో మరి కొద్దిగా ఈ వీడియోలో చూయించడం జరుగుతుంది. మరి పూర్తి వీడియో కూడా ఇందులో మెన్షన్ చేస్తాను. మరి ఆ వీడియోలో మరి ముందు నుంచి చివరి వరకు మరి కుండలు ఎలా తయారు చేస్తారు, ఆ ప్రాసెస్ ఏంటి, మరి ఎలాంటి మట్టి వాడతారా, మరి కలర్ వేస్తారు వేయరా, లేకపోతే మరి ఎలా కాలుస్తారు, ఎన్ని గంటల సమయం పడుతుంది, కుండలు రెడీ కావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది, అదంతా కూడా ఆ వీడియోలో ఉంటుంది. ఆ వీడియో అనేది ఇందులో నేను మెన్షన్ చేస్తాను. తప్పకుండా మీరందరూ వీలుంటే తప్పకుండా చూడండి. మనం అనుకుంటామో కుండలు చాలా త్వరగా అయిపోతాయి, చాలా ఈజీ ప్రాసెస్ అనుకుంటాం, కానీ చాలా చాలా హార్డ్ వర్క్. ఎందుకంటే మనం చూస్తే తెలుస్తుంది ఎంత కష్టపడతారు వాళ్ళు, నిజంగా చాలా హార్డ్ వర్క్. నేనైతే 3 రోజులు patancheruకి వెళ్ళాను. ఒక రోజు ఏం చేస్తారు, రెండో రోజు ఏం చేస్తారు, మూడో రోజు ఏం చేస్తారని 3 రోజులు కంపల్సరీ వెళ్ళి ఆ వీడియో మొత్తం షూట్ చేసి ఆ వీడియో అనేది పూర్తి వీడియో తీసుకున్నాను. ఇందులో మెన్షన్ చేస్తాను కదా, అది మీరు తప్పకుండా అయితే చూడండి. చాలా చాలా కష్టపడుతున్నారండి నిజంగా. కుండల తయారీ విధానం అనేది చాలా హార్డ్ వర్క్. ఇప్పుడు ఈ మధ్యలో కూడా చాలామంది అంటున్నారు కదా, మరి కుండ నీళ్ళు తాగాలి, కుండల్లో మనం వండుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చాలామంది అంటున్నారు. కొంతమంది అయితే మరి ఫాలో అవుతున్నారు. మీరందరూ కూడా నా ఛానల్కు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు మీ అందరికీ.